Hi friends, welcome to Deepika Telugu రుచులు. ఈ వీడియోలో ఎంతో ఫేమస్ అయిన అందరూ ఇష్టంగా తినే నెల్లూరు చేపల పులుసుని ఎలా చేయాలో చూపిస్తున్నాను. నేను చెప్పే కొలతలతో చేపల పులుసు చేశారంటే చేప ముక్క విరగకుండా కూర బాగా కుదురుతుంది. ముందుగా కూర కోసం చింతపండుని నానబెట్టుకోవాలి. ఎయిటీ గ్రామ్స్ చింతపండు తీసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. పులుపు ఎక్కువగా తినేవాళ్ళు అయితే హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోవచ్చు. కడిగిన చింతపండులోకి చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి టూ స్పూన్స్ ధనియాలు, ముప్పావు స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసి రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. దినుసులు మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన మసాలా దినుసులను వేరొక బౌల్లోకి తీసుకుని అదే ప్యాన్లోకి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ స్పూన్ మెంతులు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసి ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. తరిగిన రెండు మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలను వేసి ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఉల్లిపాయని ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఫ్రై చేసిన మసాలా దినుసులను మెత్తగా గ్రైండ్ చేయాలి. ఉల్లిపాయ మగ్గిన తర్వాత తరిగిన రెండు మీడియం సైజు టమాటా ముక్కలను వేసి ఒకసారి టమాటా ముక్కలను బాగా కలిపి టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు, మూడు నుండి నాలుగు పచ్చిమిర్చి, ఏడు నుంచి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలను తీసుకుని కచ్చపచ్చ దంచి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులోకి టూ స్పూన్స్ గల్లుప్పు, రాళ్ళ ఉప్పు అని ఒక సైడు, దొడ్డుప్పు అని ఒక సైడు అంటారు కదా అదే, అలాగే త్రీ స్పూన్స్ కారం, హాఫ్ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలిపి ఒక నిమిషం మగ్గనివ్వాలి. ఇందులోకి నానబెట్టిన చింతపండు రసం one and half glass water వేసి ఒకసారి బాగా కలిపి పులుసు చిక్కబడేంత వరకు మరగనివ్వాలి. ఈ రెసిపీ కోసం కేజీన్నర చేపలు తీసుకున్నాను. ఇప్పుడు మరుగుతున్న ఈ గ్రేవీలోకి చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు పొట్ట భాగాన్ని సపరేట్గా కోయించుకుంటే బాగుంటుంది. గరిటితో కాకుండా వీడియోలో నేను చూపిస్తున్న విధంగా కూరని కలుపుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మరో ఐదు నిమిషాల పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు ఉడికించడం వల్ల మామిడికాయ ముక్క బాగా ఉడికింది. ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు, మూడు పచ్చిమిర్చి వేసుకొని మరో రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి గ్రైండ్ చేసిన మసాలా పౌడర్ని, తరిగిన కొత్తిమీర వేసి ఒకసారి కలపాలి. ఎంతో రుచికరమైన నెల్లూరు చేపల పులుసు రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. చూసారుగా, ముక్క విరగకుండా చిక్కటి గ్రేవీతో పర్ఫెక్ట్ నెల్లూరు చేపల పులుసు రెడీ అయ్యింది. బాగా వేడి మీద కాకుండా కూర కొంచెం వేడి తగ్గాక వేసుకుని తింటే రుచి చాలా బాగుంటుంది. Thank you for watching.